హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి కూడా thularasi వారి యొక్క జీవితం మార్పు దిశగా అడుగులు వేయబోతుంది. మీ యొక్క తల రాతను మార్చేటటువంటి ఈ వ్యక్తి మీ జీవితంలోకి రాబోతూ ఉన్నాడు. నక్కతోక తొక్కినట్లుగా ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయి. అసలు ఏం జరగబోతుంది, ఏ ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు, మీ తలరాత మార్చే ఆ వ్యక్తి ఎవరు తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఇక ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఇక ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే thularasi వారి జాతకులు ఒక వ్యక్తి మీ తలరాతను రేపటి నుంచి కూడా మార్పు దిశగా అడుగులు వేయించడంలో పరుగులు పెట్టించబోతూ ఉన్నది. మీ లైఫ్ అనేది కంప్లీట్ గా చేంజ్ అయిపోతుంది. మీకు ప్రతి ఒక్కటి మంచి జరుగుతుంది. వేసే ప్రతి అడుగు కూడా సక్సెస్ వైపే దారి తీస్తుంది. అయితే ఎందుకు అంటే దానికి కారణము ఇప్పుడు ఉన్న గ్రహాల పరిస్థితి. ఎవరికైతే శని గ్రహం అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంటుందో అటువంటి వాళ్లకు ఎక్కువగా స్త్రీ రీత్యా సుఖం అనేది పొందబోతున్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదండి, ఒక స్త్రీ. మీ యొక్క జీవితంలో మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆడవాళ్ల ద్వారా కావచ్చు, వాళ్ళకి మంచి లాభాలు అయితే మంచి పీస్ ఆఫ్ మైండ్ అయితే మీకు దక్కబోతూ ఉన్నది. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ పేరు కలిగినటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు లబ్ధి అనేది పొందుకోబోతున్నారు. అలాగే వాళ్ళు మీకు ఎంతో మంచిగా ప్రతి ఒక్క చోట కూడా బాగా మిమ్మల్ని ఎలివేట్ చేస్తూ రాజులాగా అందరికీ చూపిస్తారు. ఎందుకంటే ఒక స్త్రీనే ప్రతి దానికి ఒక మంచి పునాదిని వేస్తుంది. రేపటి నుంచి ఈ స్త్రీనే మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు తొలగించబోతుంది. శని గ్రహం అనుగ్రహం ఉండడం రీత్యా చాలా స్ట్రాంగ్ గా ఉండడం వలన ఈ పేరు ఉన్న ఆడవాళ్లు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో వాళ్ళ రీత్యా మీరు మంచిగా లబ్ధి పొందబోతున్నారు. అయితే ఇప్పుడు ఆ స్త్రీ ఎవరు అనేది తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఉన్న కొన్ని ఒడిదుడుకులు ఏమైతే ఉన్నాయో వాటి మూలాన మీరు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో పడతారో కూడా తెలుసుకుందాము. మీ జీవితంలో ఎక్కువ శాతంగా అవతల వాళ్ళ సంతోషాన్ని కోరుకుంటూ ఉంటారు. వాళ్ళ సంతోషంలో మీ సంతోషాన్ని వెతుకుతూ ఉంటారు. మీరు చాలా మంచి మనస్సు కలిగి ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరిని ఆనందంగా ఉంచాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారి ఆనందంలో మీ ఆనందం వెతుక్కుంటారు. కానీ మిమ్మల్ని ఎక్కువ శాతంగా జనాలు అర్థం చేసుకోకుండా ఉంటారు. కానీ ఎక్కడ చూసినా కూడా మీరు చేసిన మంచి పనులే మీకు కాపాడుతూ ఉంటాయి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మీరు ఎంత మంచి చేసినా కూడా ఏదో ఒక విషయంలో వారు మాత్రం మీకు నష్టం చేస్తూ ఉంటారు. అలాగే మీరు ఎప్పుడూ కూడా బాధపడకండి. ఎందుకంటే ఎవరైతే చాలా సింపుల్ గా ఉంటారో అలాగే వాళ్ళ మనసు ఎంతో మంచిగా ఉంటుంది. ఇతరులకు ఎప్పుడు చూసినా సాయం చేయాలి అనుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ దేవుడికి చాలా ప్రియమైన మనుషులుగా ఉంటారు. వాళ్ళకి స్వయాన ఆ దేవుడే అండగా ఉండి ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటాడు. మీరు అనుకోవచ్చు నాకే కష్టాలు ఎక్కువగా ఉన్నాయి అని. అలా ఏమీ ఉండదండి. చిన్న చిన్న ఒడిదుడుకులు ప్రతి ఒక్కరి జీవితంలో సహజంగానే ఉంటాయి. ఏవైతే కష్టాలు పెద్దవి ఉంటాయో వాటి నుండి దేవుడు అనుక్షణం మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. దేవుని చేతిలో ఉన్న మన జీవితాల కోసం మనం ఎప్పుడూ కూడా అతిగా ఆలోచిస్తూ ఉంటాము. అంతగా ఎందుకు అంతగా ఎందుకు ఆలోచిస్తుంటాం, అంత చింతిస్తూ ఉంటాం? సో అటువంటిది ఏమీ లేకుండా ప్రతి ఒక్కటి కూడా ఆ దేవుని మీద భారం వేసి మీరు కానీ మీ ప్రయాణాన్ని సాగిస్తే అందులో మంచి అనేది చేసుకుంటూ వెళ్తే గనక మీ కర్మకు తగ్గ ప్రతిఫలితం మీకు దక్కుతుంది. పని చేసుకుంటూ వెళ్ళు, నీ కర్మ ఫలాన్ని మాత్రం ఆశించకు, దేవుడు నీకు మళ్ళీ అలాగే తిరిగి ఇస్తాడు అని చెప్పేసి. అయితే మీరు కూడా మీ యొక్క జీవితంలో ప్రతి ఒక్క దాన్ని దేవుడు నిర్ణయం లేనిదే జరగలేదు అనుకోండి అంటారు కదా. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే మీరు కొన్ని జాగ్రత్తలు అయితే ఇప్పుడు ఉన్న సమయంలో తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా చాలా తొందరగా ఈ రాశి జాతకులు పానిక్ అనేది అయిపోతూ ఉంటారు. సో పానిక్ అవ్వడం మాత్రం అస్సలు చేయొద్దు. ఇతరుల విషయాల్లో దూరకుండా ఉండడం చాలా ఉత్తమం. మిమ్మల్ని మీరు మీ యొక్క పనుల్లో బిజీగా ఉంచుకోండి. అప్పుడే మీ పనుల్లో మీరు బిజీగా ఉంటే అవతల విషయాలు అస్సలు పట్టించుకోరు. ఇక దానికి తోడు మీకు హెల్త్ పరంగా ఏదైతే కాస్త సమస్యలు ఉన్నాయో జాగ్రత్త పడండి. రేపటి నుంచి కూడా మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తగ్గుదల దిశగా అడుగులు వేయబోతున్నాయి. ముఖ్యంగా మీకు ఉన్నటువంటి ఎంత పెద్ద అనారోగ్య సమస్య అయినా కూడాను కంప్లీట్ గా భగవంతుడు మీకు మంచి మేలు చేకూర్చబోతూ ఉన్నాడు. దేవుని మీద కంప్లీట్ గా నమ్మకం పెట్టుకోండి. ఇక మీరు కంపల్సరీగా కొన్ని పనులు చేయాలండి. ఏమిటంటే గనక హనుమాన్ చాలీసాను నిత్యం పాటించండి. ఫ్రెండ్స్, ఏది కూడా ఒక్క రోజులో జరగదండి. ప్రతి ఒక్కటికి మనం నియమాన్ని పాటించాల్సి వస్తుంది. దాన్ని కంటిన్యూగా చేయాలి. అలా చేస్తే సరిపోతుంది. మనం ఏమిటంటే గనక భగవంతుణ్ణి నిత్యము కూడా ఆరాధించుకుంటూ ఉండాలి. ఈ రాశి జాతకులు రేపటి నుంచి కూడాను రారాజులాగా మారబోతున్నారు. అయితే మీకు ఉన్న అన్ని రకాల పరిస్థితుల్లో మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ స్త్రీ మీకు ఎంతో మేలు చేకూర్చబోతుంది. మీకు తెలియనివి తను మీకు నేర్పిస్తుంది. అలాగే మీరు ఉన్న పరిస్థితుల్లో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎవరిని నమ్మాలి, నమ్మకూడదు అనే విషయాలు కూడా ఈ స్త్రీ మీకు మంచి గైడ్ గా మారి అన్ని కూడా తెలియపరచబోతుంది. అయితే ఆ యొక్క స్త్రీ మరెవరో కాదండి, మీ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి స్త్రీలలో ఈ పేరు కలిగి ఉన్న వారు మీకు చాలా వరకు కూడాను నమ్మకస్తులు. శనిగ్రహం అనేది మీకు చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. కావున ఈ పేరు కలిగిన అక్షరాలు అంటే వి అక్షరము, అలాగే ఆర్ ఎన్ అక్షరము, ఈ యొక్క అక్షరాలతో మొదలయ్యే పేరు కలిగినటువంటి స్త్రీ మీ జీవితంలో ఉంటే గనక వాళ్ళ రీత్యా మీకు మంచి టైం అనేది రేపటి నుంచి స్టార్ట్ కాబోతూ ఉన్నది. మీ లైఫ్ లో మీరు రారాజు అవడానికి ఎవ్వరూ కూడాను ఆపలేరు. మిమ్మల్ని మంచిగా గైడ్ చేస్తుంది, మీకు మంచి పీస్ ఆఫ్ మైండ్ ని ఇస్తుంది. దాంతో పాటుగా ఈ స్త్రీ వల్ల మీరు అద్భుతాలు చూస్తారు అని చెప్పాలి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోలేక కన్ఫ్యూజన్ లో ఉంటే గనక ఖచ్చితంగా ఈ స్త్రీ మీకు చాలా వరకు కూడా ఉపయోగ రీత్యా సలహాలు సూచనలు ఇస్తుంది. ఆ స్త్రీ భాగస్వామి కావచ్చు, లేకపోతే గనక మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, తోటి సహోద్యోగులు కూడా కావచ్చును. ఈ పేరు కలిగిన స్త్రీలు ఉంటే గనక మీ జీవితంలో మీరు ఏదైనా కష్టంలో ఉంటే గనక వారితో చెప్పుకోండి. మీ మనసులోని బాధను అయినా, మీరు చేయలేకపోతున్నటువంటి పనుల గురించి అయినా, మీ యొక్క లక్ష్యం గురించి మీరు చేరుకోలేక చింతిస్తూ ఉన్న తదితర ఏ రకమైన ఇబ్బంది మీకు ఉన్నప్పటికీ కూడాను ఆ స్త్రీకి ఖచ్చితంగా చెప్పుకోవచ్చును. వారు మీకు మేలు చేకూర్చడానికి సర్వ ప్రయత్నాలు చేస్తారు. మిమ్మల్ని చాలా వరకు సంతోషంగా ఉంచేలాగా చేస్తాడు. మిమ్మల్ని సంతోషంగా ఉండేలాగా చూస్తారు. అలాగే వారి రీత్యా ధన యోగం కూడా కలగబోతూ ఉన్నది. నక్క తోక తొక్కినట్లుగా మీ జీవితంలో అన్ని పనులు ఆగిపోయిన పనులు పునః ప్రారంభిస్తూ ఆ యొక్క పనులలో దిగ్విజయంగా ముందుకు సాగడమే కాకుండా అఖండ ధన సిద్ధి యోగాన్ని కూడా చవి చూడబోతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.